ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
భారతదేశపు మొదటి ఉపాధ్యాయురాలు, కులమత భేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించిన ప్రేమ స్వరూపిణి, ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యపడుతుందని స్త్రీల విద్యాభివృద్ధికి కృషి చేసిన తొలితరం మహిళా ఉద్యమకారిణి అయిన సావిత్రిబాయి ఫులే పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడున మహారాష్ట్రలోని నైగాన్ అనే గ్రామంలో ఒక రైతు కుటుంబంలో జన్మించారు. నూట తొంభైవ జన్మదిన సందర్భంగా వారి సేవలు గుర్తుకు తెచ్చుకొని వారి భావాలను, బాటను ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం నేడు ఎంతైనా ఉంది. ఆమె తన తొమ్మిదవ ఏట పన్నెండు సంవత్సరాల జ్యోతిరావు పులేను పద్దెనిమిది వందల నలభైలో వివాహమాడింది. నిరక్షరాస్యురాలుగా ఉన్న ఆమెకు భర్త జ్యోతిరావు పులే మొదటి గురువు. జ్యోతిరావు పులే ప్రోత్సాహంతోనే ఇంట్లోనే అక్షరాభ్యాసం చేసి విద్యావంతురాలైంది. అహ్మద్ నగర్లో ఉపాధ్యాయ శిక్షణ పొంది పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో భర్త జ్యోతిరావు పులేతో కలిసి బాలికల కోసం పుణేలో మొదటి పాఠశాల ప్రారంభించారు. ఈ పాఠశాల నడపడం ఉన్నత వర్గాల వారికి నచ్చలేదు. దీనితో ఆమెపై వేధింపులకు, భౌతిక దాడులకు పూనుకొన్నారు. పాఠశాలకు నడిచే దారిలో ఆమెపై బురద చల్లడం, రాళ్లు విసరడం, అసభ్య పదజాలం వంటివి చేశారు. బురదతో మలినమైన చీరను పాఠశాలకు వెళ్ళిన తర్వాత మార్చుకొని మరలా వచ్చేటప్పుడు బురద చీరను కట్టుకొని వచ్చేవారట. ఎవరు ఎన్ని రకాల ఆటంకపరిచినా, ఎలాంటి ప్రశ్నలు వేసినా ధైర్యంగా నా విధిని నేను నిర్వహిస్తున్నాను అని ఘంటాపథంగా చెప్పిన ధీశాలి సావిత్రిబాయి ఫులే. అణగారిన వర్గాల అక్షరాస్యత, అభ్యున్నతి కోసం పోరాడిన సంఘ సంస్కర్త జ్యోతిరావు పులే అయితే, ఆయన చూపిన బాటలో మహిళా సాధికారత కోసం నడుము బిగించిన మహనీయురాలు సావిత్రిబాయి ఫులే. అట్టడుగు వర్గాల మహిళలకు చదువును నిరాకరించిన ఆనాటి సమాజంలో సాంప్రదాయ కట్టుబాట్లను, ఆధిపత్య వర్గాలను ధిక్కరించి పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మహారాష్ట్రలోని పూణే పరిధిలోని బుధవార్పేట్లోని పాఠశాలలో దేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలిగా చేరారు.
సమాజంలో అవమానాలు ఎదురైనా ధైర్యంగా ముందుకు నడుస్తూ కేవలం నాలుగు సంవత్సరాలలోనే గ్రామీణ ప్రాంతాల్లో ఇరవై పాఠశాలలను ప్రారంభించి ఉచిత విద్యను అందచేసినారు. స్త్రీల విద్యా వ్యాప్తికి కృషి ప్రారంభించే నాటికి ఆమె వయస్సు కేవలం పద్దెనిమిదేండ్లు మాత్రమే. వారి జీవితకాలంలో యాభై రెండు పాఠశాలలు ప్రారంభించారు. ఈ మార్గంలో ఆధిపత్య కులాల నుంచి అనేక దాడులను, అవమానాలను ఎదుర్కొన్నారు. ఈ నేపథ్యంలో పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో ఈ దంపతులను గృహ బహిష్కారానికి గురిచేసినారు. అయినప్పటికీ అధైర్యపడకుండా వారు నమ్మిన బాటలోనే పయనించి జీవితాంతము బడుగు వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన ఆదర్శ జంట జ్యోతిరావు, సావిత్రిబాయి ఫులే. సావిత్రిబాయి ఫులే ఒక సామాజిక విప్లవకారిణి అని చెప్పవచ్చు. సంప్రదాయం, సంస్కృతి పేరిట మహిళలను కట్టు బానిసలుగా చేసే పురుషాధిక్య సమాజాన్ని వ్యతిరేకిస్తూ సతీ సహగమనం, బాల్య వివాహం లాంటి సాంఘిక దురాచారాలకు వ్యతిరేకంగా పోరాడారు. ఆమె మానవ హక్కుల గురించి, ఇతర సామాజిక సమస్యల గురించి స్త్రీలను చైతన్యపరచడానికి పద్దెనిమిది వందల యాభై రెండులో మహిళా సేవా మండల్ అనే మహిళా సంఘాన్ని కూడా స్థాపించారు. మహిళా హక్కులే మానవ హక్కులు అని తొలిసారిగా నినదించిన చైతన్యమూర్తి వీరు. సమాజంలోని మూఢనమ్మకాలను, మూఢాచారాలను తొలగించడానికి, సత్యాన్ని శోధించడానికి పద్దెనిమిది వందల డెబ్భై మూడులో తన భర్త జ్యోతిరావు పులేతో కలిసి సత్యశోధక్ సమాజ్ను ప్రారంభించారు. వితంతువుల పునర్వివాహం కొరకు బలమైన ఉద్యమాన్ని నడిపారు. బాల్యంలోనే వైధవ్యాన్ని పొందిన ఎందరో మంది ఆడపిల్లలకు అన్నం పెట్టి ఆశ్రయం కల్పించారు. గర్భవతులైన వారికి పురుళ్ళు పోసి వారి కళ్లలో ఆశాజ్యోతులను వెలిగించారు. అలా పురుడు పోసుకొని తన వద్దే వదిలేసిపోయిన ఓ బిడ్డను అక్కున చేర్చుకొని దత్తత తీసుకొని యశ్వంత్ అని నామకరణం చేసి తమ ఆశయాలకు అనుగుణంగా పెంచి పెద్ద చేసినారు. వితంతువులకు శిరోముండనం చేయడాన్ని తీవ్రంగా ఖండించి క్షురకులను చైతన్యపరిచి వితంతువులకు శిరోముండనం చేయబోమంటూ ఆ క్షురకుల చేత పద్దెనిమిది వందల అరవైలో సమ్మె చేయించారు. పద్దెనిమిది వందల డెబ్భై మూడులో స్థాపించిన సత్యశోధక్ సమాజ్ ఆధ్వర్యంలో మహిళా విభాగాన్ని నడిపిస్తూ వారిని చైతన్యపరుస్తూ పునర్వివాహాలు జరిపించడం, అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడడం వంటి ఎన్నో కార్యక్రమాలు చేశారు.
పద్దెనిమిది వందల డెబ్భైలో ఒకసారి, పద్దెనిమిది వందల తొంభై ఆరులో మరోసారి దేశంలో తీవ్ర దుర్భిక్షం ఏర్పడినప్పుడు పూలే దంపతులు ఎంతో సేవ చేశారు. కరువు వాతపడిన కుటుంబాలలోని అనాథ బాలలకు దాదాపు రెండు వేల మందిని అక్కున చేర్చుకొని వారికి భోజన వసతి కల్పించి ఆదరించినారు. తమ పాఠశాలలోని విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించారు. పద్దెనిమిదవ శతాబ్దంలో ఇంత ధైర్యంగా కేవలం సంకల్ప బలంతోనే ఇన్ని సేవా కార్యక్రమాలు చేయడం ఎంతో హర్షించదగ్గ విషయం. ఇది మహిళా లోకానికే ఆదర్శం. సావిత్రిబాయి ఫులే ఒక సంఘ సంస్కర్తనే కాదు, మంచి రచయిత్రి కూడా. తన కవితా సంపుటి అయిన కావ్య పూలే, పావన కాశీ సుబోధ్ రత్నాకర్లు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ప్రచురించడం జరిగింది. ఆమె ఉపన్యాసాల్లో కొన్ని పుస్తక రూపంలోకి వచ్చాయి. జ్యోతిరావు ఫులే పద్దెనిమిది వందల తొంభై నవంబర్ ఇరవై ఎనిమిదిన మరణించడంతో సావిత్రిబాయి అంతులేని దుఃఖ సాగరంలో మునిగిపోయినారు. ఈ దుఃఖంలో నుంచే మరో మార్పుకు అడుగు ముందుకు వేసినారు. తన భర్త పూలే చితికి తానే స్వయంగా నిప్పుపెట్టి కొత్త సాంప్రదాయానికి తెరతీశారు. భారతదేశ చరిత్రలోనే భర్త చితికి నిప్పు పెట్టిన తొలి సంఘటన ఇది. పూలే మరణానంతరం సత్యశోధక్ సమాజ్ బాధ్యతను స్వీకరించి తానే నడిపించారు. పద్దెనిమిది వందల తొంభై ఏడులో ప్లేగు వ్యాధి పూణే నగరాన్ని వణికించింది. నగరమంతా ఎడారిగా మారింది. జనమంతా దగ్గరలోని అడవుల్లోకి పారిపోయారు. అయినప్పటికీ సావిత్రిబాయి ఫులే మాత్రం తన కొడుకు యశ్వంత్తో కలిసి వ్యాధిగ్రస్తులకు రాత్రింబగళ్ళు సేవ చేసినారు. ప్లేగు వ్యాధి బారిన పడిన పిల్లల కోసం ప్రత్యేక వైద్య శిబిరాలు నిర్వహించారు. జోలెపట్టి విరాళాలు సేకరించి కరువు పీడిత ప్రజలకు, వ్యాధిగ్రస్తుల అవసరాలకు దాన్ని వినియోగించారు. చివరకు ఆ ప్లేగు వ్యాధి సోకడంతోనే మార్చి పది పద్దెనిమిది వందల తొంభై ఏడులో మరణించారు. ఆమె దత్తపుత్రుడు యశ్వంత్ అంత్యక్రియలు జరిపించారు. ఈ విధంగా సావిత్రిబాయి ఫులే భారతదేశ ప్రథమ మహిళా ఉపాధ్యాయురాలిగా, సంఘ సంస్కర్తగా, రచయిత్రిగా సేవలందించి మహిళా లోకానికే స్ఫూర్తి ప్రదాత అయిన సావిత్రిబాయి జయంతిని భారతదేశ మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాము. పంతొమ్మిది వందల తొంభై ఏడులో భారత ప్రభుత్వం సావిత్రిబాయి జ్ఞాపకార్థం తపాలా స్టాంపును విడుదల చేసింది. పూణే విశ్వవిద్యాలయానికి సావిత్రిబాయి అని పేరు పెట్టారు.
కుల వ్యవస్థకు, పితృస్వామ్యానికి వ్యతిరేకంగా అస్పృశ్యత నివారణకు, మహిళల సకల హక్కుల కోసం పోరాటం చేయటం తమ సామాజిక బాధ్యతగా ఎంచిన జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే సేవలు మరవలేనివి. వారిని ఆదర్శంగా తీసుకొని శాస్త్రీయ దృక్పథాన్ని అలవర్చుకొని ముందుకు సాగాల్సిన అవసరం నేడు ఎంతైనా ఉంది. మహిళా అక్షరాస్యత కోసం ఎనలేని కృషి చేసి ఆనాడు ఆమె వేసిన అక్షరాస్యత బీజం నేడు జాతీయ స్థాయిలో ఇరవై ఇరవై లెక్కల ప్రకారం డెబ్బై పాయింట్ మూడు శాతం పెరగడానికి తోడ్పడింది. ఇంకా పురుషుల అక్షరాస్యత శాతానికి ఎనభై నాలుగు పాయింట్ ఏడుకు మనం ఇంకా దిగువలోనే ఉన్నాము. నేడు వివిధ రంగాలలో మహిళలు చురుకుగా పాల్గొంటూ పురుషుల కంటే అధికంగా ప్రతిభను ప్రదర్శిస్తూ ఉన్నప్పటికీ మహిళల మీద ఎన్నో అత్యాచారాలు జరుగుతూ వివక్షకు గురి అవుతూనే ఉన్నారు. ముఖ్యంగా శాస్త్ర సాంకేతిక రంగాల అభివృద్ధి వలన ఎంతో ఉపయోగం ఉంటుంది. దుర్వినియోగం చేయడం వలన అంతకు పది రెట్లు నష్టం కూడా జరుగుతుంది. ముఖ్యంగా అమ్మాయిలు వాట్సాప్లు, ఫేస్బుక్ల వలన ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకొనడం, అబ్బాయిలు మత్తుమందుల వంటి ఎన్నో దుర్వ్యసనాలకు లోనై బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. యువతను సన్మార్గంలో పెట్టవలసిన ఆదర్శ ఉపాధ్యాయ బృందంతో పాటు నీతి నిజాయితీ కలిగిన కుటుంబ వ్యవస్థ, చిత్తశుద్ధి కలిగిన నాయకులు, బాధ్యతాయుతమైన ఉద్యోగ బృందం, నిష్పక్షపాతంగా వ్యవహరించే మీడియా వ్యవస్థ, న్యాయ వ్యవస్థ మొదలగు అన్ని రంగాలు ఏకత్రాటిపై నడిచినప్పుడే అది సాధ్యపడుతుంది. ఎలాంటి అవకాశాలు లేని పద్దెనిమిదవ శతాబ్దంలో కేవలం సద్భావన అనే సంకల్ప బలంతో అనుకున్న లక్ష్యాన్ని సాధించగలిగిన సావిత్రిబాయి పూలేను ఆదర్శంగా తీసుకొని నేటి సాంకేతికతను ఆయుధంగా ఆత్మవిశ్వాసంతో, ఆశావాద దృక్పథంతో అమ్మాయిలను తీర్చిదిద్దవలసిన అవసరం ప్రతి మహిళా ఉపాధ్యాయులపై ఉంది. విద్యార్థి చదివే నిజమైన పాఠ్యపుస్తకం ఉపాధ్యాయులే. కాబట్టి ప్రతి మహిళా ఉపాధ్యాయుని ఒక అమ్మగా విద్యార్థులను అక్కున చేర్చుకొని ప్రేమతో చెప్పి మన మాట, మన బాట, మన వస్త్రధారణ, జీవన శైలి ద్వారా నేడు మహిళా లోకం ఎదుర్కొంటున్న సమస్యలను కొంతవరకైనా పరిష్కారం చేయవచ్చు అని ఆత్మవిశ్వాసంతో జీవన నైపుణ్యాలను పెంచే యువతీ యువకులను తయారు చేసే వజ్రాయుధం మహిళా ఉపాధ్యాయులు అందించే విజ్ఞానంతో పాటు స్పందించే మాతృ హృదయమే అని నేను అనుభవపూర్వకంగా చెబుతున్నాను.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.